R R six news కి స్వాగతం. రాపూరు ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదంలో మరణించిన జనసైనికుల కుటుంబాలను రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పరామర్శించడం జరిగింది. క్రియాశీలక సభ్యత్వం ఉన్న వీరిద్దరి కుటుంబాలను దగ్గరలోనే ఐదు లక్షల ప్రమాద బీమా వారి వారి బ్యాంకు ఖాతాలో జమవుతాయని ఈ సందర్భంగా తెలిపారు. ఆది నాయకులు పవన్ కళ్యాణ్ బాధిత కుటుంబాలను నేరుగా పరామర్శించాలంటూ తెలిపారు. ఆ కుటుంబాలకు భరోసా ఇవ్వాలని ఈ సందర్భంగా తెలిపారు. వీరిద్దరి కుటుంబాలకు బీమా విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న జనసేన మండల నాయకులు రాజేష్. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్ రామిరెడ్డి, జనరల్ సెక్రటరీ గురుకుల కిషోర్, జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, ఈగి సురేష్, సింగంశెట్టి శ్రీరామ్, సుధా మాధవ్, మండల నాయకులు కొండాపురం కస్తూరి, గుండు రాఘవయ్య, సర్వేపల్లి నివాస్, బట్టు పెంచలయ్య, మేకల వేమయ్య జన సైనికులు పాల్గొన్నారు.
అకాల మరణము తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆమె మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాము. ఆమె పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలకు పైనుంచి రాలేదు కదా, లోకల్లో కూడా చేశారు కాబట్టి వాళ్ళకి కూడా తెలుసు. కళ్యాణ్ గారు మన కుటుంబంలో ఒక వ్యక్తి పెద్దలు మీరు పోయి పార్టీ తరఫున ప్రాసెస్ అయ్యి మీరు కుటుంబ సభ్యులు ఈ విధంగా ఆమె పక్క నుంచి సాయం జరిగిందని తెలియపరుస్తున్నాను. జనసేన కుటుంబం కుటుంబం తరఫున ఆ కుటుంబం తరఫున మీకు ఏదో నష్టం జరిగినా పార్టీ తరఫున మనం
నువ్వు చెప్పేది భలే ఉందా, చేయమని చెప్పి మేము చెప్తేనా చేసేది?
అందరికీ నమస్కారం అండి. ఇవాళ రాపూరుకు చెందిన గన్నం సరస్వతమ్మ అని మా జనసేన కార్యకర్త, వీర మహిళ దురదృష్టవశాత్తు చనిపోవడం, ఆమె మా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం పొందినందువల్ల జనసేన పార్టీ తరఫున ఎవరైతే క్రియాశీలక సభ్యత్వం ఉందో అటువంటి సభ్యులు ఏదన్నా ప్రమాదవశాత్తు చనిపోతే వారికి బీమా ఐదు లక్షలు వచ్చే విధంగా మన సభ్యత్వ దీంట్లో పొందుపరుచున్నది.
సో ఆ సభ్యత్వానికి తనకు చెందవలసిన, వాళ్ళ కుటుంబానికి చెందవలసిన ఐదు లక్షల బీమా తాలూకు ఇవాళ ఆ రుసుము వాళ్ళ కుటుంబానికి మా పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి, అలాగే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని జిల్లా స్థాయి నాయకుల్ని, నెల్లూరు జిల్లాకు సంబంధించిన అందరినీ మీరు వెళ్ళి మన సెంట్రల్ ఆఫీస్ వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్ళి ఆ కుటుంబానికి ఓదార్చి, మేము పార్టీ తరఫున, మన జనసేన పార్టీ అంతా కూడా ఒక కుటుంబము, మీ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున మేమంతా కూడా అండగా ఉంటాము. మేము ఇచ్చే ఈ ఏదైతే ఈ బీమా కింద వచ్చిన ఐదు లక్షల డబ్బు అది కొంచెమే అయినా మీకు ధైర్యం చెప్పడానికి, ఎల్లప్పుడూ కూడా కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి చెప్పడానికి మమ్మల్ని ఇక్కడ పంపడం జరిగింది. మేము వచ్చి కుటుంబ సభ్యులు కలిసాం. కలిసి వాళ్ళకి రావాల్సిన ఐదు లక్షలు బ్యాంకులో డైరెక్ట్గా ఇస్తారు, కానీ ఇట్లా ఇస్తున్నాము, ఇంకా నాలుగైదు రోజుల్లో మీ బ్యాంకులో వస్తుందని చెప్పి వాళ్ళకి తెలపడం, వాళ్ళకి మా తరఫున సానుభూతి ప్లస్ అండగా ఉండడం తెలపడం, ఇవన్నీ తెలపడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంటే మనం తెలుసుకునేదంటే జనసేన పార్టీ ఒక పెద్ద కుటుంబం. జనసేన పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క వీర మహిళ గురించి మా పార్టీ ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. అది క్రియాశీలక సభ్యత్వం ద్వారా అయితే ఏమి లేదు, అట సభ్యత్వాలు లేకపోయినా కూడా చాలా విషయాల్లో ఆయన ఆర్థిక సహాయం చేసి, ఆర్థిక సహాయమే కాదు, ఈ జిల్లాలోని నాయకుల్ని, ఇక్కడున్న లోకల్ నాయకుల్ని కూడా ఎప్పుడు కూడా మీరు పోండి, మీరు కలవండి, మీరు ఉన్న మీరు చెప్పండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పి ఒక మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా మా పార్టీలో అందరినీ ఇది ఒక రీతిగా, ఒక రివాజ్గా చేస్తున్నారు జనసేన పార్టీకి. నేను ఈ కుటుంబానికి ముందర మా పార్టీకి అండగా నిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విషాదంలో మేమంతా కూడా మీతో ఉంటామని చెప్పి ఇటువంటి కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పినందుకు ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ కుటుంబానికి మేము అండగా ఉంటామని, ఈ కుటుంబం సంబంధించి మేము ఎప్పుడు కూడా అందరూ ఉంటామని ఇప్పుడు ఇవాళ ఈ కుటుంబ సభ్యుల్ని కలవడం, నా పిల్లలు కూడా అండి,
వాళ్ళు కూడా
అశోక్, శివ, ఏ రారా.
శివ వీళ్ళు వీళ్ళు చనిపోయిన ఆవిడ భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళని కలవడం, వాళ్ళని కూడా మేము చెప్పడం జరిగింది.
ఎలాగో తెలుసు.
Thank you very much.
అట్లా సార్, ఫోటో తీసుకుంటాం.
అయిందా బాబు?
ఎట్లా అట
చాలా
సార్, కుటుంబ సభ్యులందరూ.
మేము
ఫోటోలే సార్.
Thank you.